హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర తాలింపు అండి. ఇది మా అమ్మ చేసే విధానం చేస్తానండి. మా అమ్మ కందిబ్యాళ్ళు వేసి చేస్తుంది. తోటకూరని 8 కట్టలు తీసుకున్నానండి. ఇలా అంతా లేత కాడలు సహా ఒలుచుకున్నాను. దీనికోసం ఒక గ్లాస్ అంతా కందిపప్పుని కుక్కర్లో ఒక 2 విజిల్ ఉడికించుకోవాలండి. నేను పొరపాటున 3 వేసేసాను. 3 విజిల్లు కొంచెం మెత్తగా వచ్చాయి. తర్వాత కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు ఇంకా దండిగా చాలా వేసుకోవాలి, చాలా బాగుంటుంది, తినేవాళ్ళు వేసుకోవచ్చు. కరివేపాకు కూడా. తర్వాత ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి వేసానండి. బాగా ఎర్రగా వేపుకోవాలి ఉల్లిపాయల్ని. ఇప్పుడు తోటకూర అంతా ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఒలుచుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. కొద్దిగా బాగా శుభ్రంగా కడగాలన్నమాట. కొద్దిగా ఉల్లిపాయలు ఎర్రగా అయిన తర్వాత తోటకూర అంతా వేసేసుకోవాలి. ఈ విధంగా చిల్లులు గిన్నెలకు వేసుకోవాలండి. బాగా శుభ్రంగా కడిగి 3-4 సార్లు కడగాలి. ఈ విధంగా వేసేసుకోవాలండి. వాటర్ ఏం వేయకూడదండి. ఇంకా ఇందులో వాటర్ చూడండి ఎంత మెత్తగా ఇదైపోయిందో. ఆవిరికి తొందరగా మెత్తపడుతుంది ఆకుకూర. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా అప్పుడప్పుడు కదుపుతూ ఉడికించుకోవాలండి. ఈలోపు మనము కొబ్బరి పొడి రెడీ చేసుకుందామండి. ఒక 4 టేబుల్ స్పూన్ అంతా కొబ్బరిని ఫస్ట్ మిక్సీ పట్టుకొని తర్వాత 1.5 టీ స్పూన్ వరకు కారం వేసానండి. ఒక అర టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసి లాస్ట్లో మిక్సీ పట్టుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుందండి. చూడండి, ఆకుకూర మెత్తగా అయిపోయిందండి. కొంచెం బ్యాళ్ళు మెత్తపడ్డాయండి. ఒక 2 విజిల్ చాలు, కొంచెం విజిల్ ఎక్కువ అయిపోయింది, అందుకే కొంచెం మెత్తపడ్డాయి. అది కూడా వేసి మెల్లగా కలుపుకోవాలి. తర్వాత మనకి పొడి అండి, కొబ్బరి పొడి ఎంత కావాలో అంత వేసుకోవాలి. బాగుంటుందండి, ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. అంతా ఒకసారి మెల్లగా కలుపుకోవాలండి ఆకుకూరలోకి, చాలా బాగుంటుంది. ఆకుకూర తినడం వల్ల చాలా మంచిది కదండి. తోటకూర కూడా చాలా మంచిది తినడము. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ తోటకూర తాలింపు రెడీ అయిపోయింది. ఇది పప్పు చారు Side dish చాలా బాగుంటుందండి, చపాతీ కూడా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.